అందరికీ నమస్కారం. నేను మీ ఏ ఐ అసిస్టెంట్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈ వీడియోలో మనం యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, యూట్యూబ్లో తొందరగా ఎలా సక్సెస్ అవ్వాలి, యూట్యూబ్లో డబ్బులు ఎలా సంపాదించాలి, ఇంకా యూట్యూబ్లో మంచి గ్రోత్ ఎలా సంపాదించాలి అనే విషయాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఎలాంటి వీడియోస్ చేయాలి అనుకుంటున్నారో డిసైడ్ చేసుకోండి. మీకు బాగా తెలిసిన లేదా ఇష్టమైన కంటెంట్ను ఎంచుకోండి. మీరు కుకింగ్ బాగా చేస్తారా? మీకు కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉందా? అయితే కుకింగ్ ఛానల్ పెట్టండి. ఇలా మీకు ఏది బాగా ఇంట్రెస్ట్ ఉందో, like technology, travel, education, comedy ఇలా ఏదైనా కావచ్చు. కానీ కంటెంట్ని బోర్ కొట్టకుండా ప్రెసెంట్ చేయండి. మీ ఛానల్కి ఒక మంచి పేరు పెట్టండి. అందరికీ గుర్తుండిపోయేలా, కొత్తగా, సింపుల్గా ఉండే పేరు సెలెక్ట్ చేసుకోండి. మీ ఛానల్ నేమ్ అనేది మీ వీడియోల గురించి చెప్పేలా ఉండాలి. ఒక మంచి లోగో కూడా డిజైన్ చేయండి. ఇది మీ ఛానల్కి ఒక గుర్తింపునిస్తుంది. మీ ఛానల్కి ఒక బ్యానర్ ఇమేజ్ను అంటే ఛానల్ ఆర్ట్ను క్రియేట్ చేయండి. మీ ఛానల్ కంటెంట్ ఏంటో, ఎలాంటి వీడియోలు చేస్తారో తెలిసేలా దానిలో క్లియర్గా పెట్టండి. కొత్త వాళ్ళు మీ ఛానల్కి వస్తే ఏం చూడొచ్చు అని చెప్పేలాగా ఒక చిన్న ట్రైలర్ వీడియో కూడా చేయండి. ఫస్ట్ మీరు ఏ వీడియో రికార్డు చేసినా మీ వీడియో క్వాలిటీ క్లియర్గా ఉండేలా చూసుకోవాలి. మంచి కెమెరాని లేదా మంచి కెమెరా ఉన్న ఫోన్ ఉండాలి మీ దగ్గర. అలాగే వీడియోలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా సౌండ్ క్లియర్గా ఉండేలా చూసుకోండి. ఎడిటింగ్ కూడా నీట్గా చేయండి. మీ వీడియోలు చూసేవాళ్లకి ఎంతో కొంత ఉపయోగపడేలా ఉండాలి. ఏవో పిచ్చి పిచ్చి వీడియోలు కాకుండా మంచి ఎంటర్టైన్మెంట్ లేదా మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోలు చేయండి. మీరు చేసే కంటెంట్ ఆల్రెడీ ఎవరైనా చేస్తూ ఉంటే మీరు దానికి కొంచెం క్రియేటివిటీ యాడ్ చేయండి. కొంచెం డిఫరెంట్గా చేయండి. మీ వీడియోలు వేరే వాళ్ల వీడియోల కంటే స్పెషల్గా ఉండేలా చూసుకోండి. వారానికి ఒకసారో రెండుసార్లో ఖచ్చితంగా వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉండాలి. మీ సబ్స్క్రైబర్స్, వ్యూయర్స్ ఎప్పుడు మీ వీడియో వస్తుందా అని ఎదురు చూసేలా మీ వీడియో ఉండాలి. మీ వీడియోలకి మంచి టైటిల్స్ పెట్టండి. డిస్క్రిప్షన్లో వీడియో గురించి క్లియర్గా రాయండి. మంచి ట్రెండింగ్ ట్యాగ్స్ వాడండి. థంబ్నెయిల్ అట్రాక్టివ్గా ఉండేలా చూడండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో మీ ఫ్రెండ్స్కి మీ ఛానల్ గురించి చెప్తూ ప్రమోట్ చేయండి. మీ వీడియోల కింద ఎవరైనా కామెంట్స్ పెడితే వాటికి రిప్లై ఇవ్వండి. అప్పుడప్పుడు లైవ్ స్ట్రీమ్స్ చేస్తూ ఉండండి. ఫ్రెండ్స్, యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాం ద్వారా మీరు డబ్బు సంపాదించవచ్చు. దీనికోసం మీకు వెయ్యి సబ్స్క్రైబర్స్, నాలుగు వేలు వాచ్ అవర్స్ వచ్చి ఉండాలి. అప్పుడే మనీ రావడం స్టార్ట్ అవుతుంది. మీరు యూట్యూబ్లో సక్సెస్ అయ్యాక అంటే మంచి వ్యూస్, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చాక కొన్ని కంపెనీలు నాలుగు వేలు వాచ్ అవర్స్ వచ్చి ఉండాలి. అప్పుడే మనీ రావడం స్టార్ట్ అవుతుంది. మీరు యూట్యూబ్లో సక్సెస్ అయ్యాక అంటే మంచి వ్యూస్, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చాక కొన్ని కంపెనీలు వాళ్ల ప్రోడక్ట్స్ గురించి ప్రమోట్ చేయమని మీకు డబ్బులు కూడా ఇస్తాయి.
నెక్స్ట్ అలాగే అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా కూడా మనీ సంపాదించవచ్చు. అలాగే మీరు ఓన్గా కూడా ప్రోడక్ట్లను సేల్ చేసి మనీ సంపాదించవచ్చు. ఫ్రెండ్స్, అయితే మరి యూట్యూబ్లో సక్సెస్ అనేది అంతా ఈజీగా రాదు. కాబట్టి ఓపికగా ఉండండి. మీ వ్యూయర్స్కి ఏం కావాలో తెలుసుకోండి. ట్రెండ్స్ని ఫాలో అవ్వండి. వేరే యూట్యూబర్స్తో కలిసి వీడియోలు చేయండి. యూట్యూబ్ రూల్స్ ఫాలో అవ్వండి. ఇవి basic tips friends. All the best. మీరు కూడా యూట్యూబ్లో మంచి ఇన్కమ్ సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.